హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. నేను ఈరోజు ఒక విషయాన్ని గురించి చర్చిద్దాం అనుకుంటున్నానండి. నీ మీద నీకు నమ్మకం లేదా? అయితే కొంతమందికి వారి మీద వాళ్ళకి నమ్మకం ఉండదు. వాళ్ళు ఏమనుకుంటారంటే, నేను ఏ పని చేసినా సక్సెస్ కాదు, నేను ఎవరితో మాట్లాడినా వాళ్ళు నాతో ప్రేమగా ఉండరు, నేను ఎవరితో ఫ్రెండ్షిప్ చేసినా వాళ్ళు నాకు దూరం అవుతుంటారు. ఈ విధంగా వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకుంటూ ఉంటారనమాట. ముఖ్యంగా మనల్ని మనం తక్కువ చేసుకోవద్దండి. మనం మనల్ని మన మనకి మనము ఏమనుకోవాలంటే, నేను ఏ పనైనా చేయగలను అనేటువంటి దృఢమైన ఆత్మవిశ్వాసం అనేది మనలో ఉండాలండి. మనల్ని మించినటువంటి తోపు ఎవరూ లేరనుకోవాలి. అయితే ప్రతిరోజు కూడా అద్దం ముందు ఒక ఐదు నిమిషాల నుంచొని నీతో నువ్వు మాట్లాడుకో. నువ్వు చేసే పనులను గురించి నువ్వు, ఈరోజు నేను ఇది చేయాలనుకుంటున్నాను, దీని ద్వారా నేను ఈ పని చేయడం ద్వారా ఈ సక్సెస్ని సాధించాను అనే విషయాన్ని నీతో నువ్వు కనుక చర్చించుకున్నట్టయితే నీ మీద నీకు ఆత్మవిశ్వాసం అనేది ఏర్పడుతుంది. అంతేకాకుండా నువ్వు తిరిగే మనుషులు, నువ్వు ఫ్రెండ్షిప్ చేసేటువంటి మనుషులు ఎప్పుడు కూడా పాజిటివ్ ధోరణిలో ఉండేటువంటి వాళ్ళు, పాజిటివ్గా ఆలోచించేటి వాళ్ళే ఉండాలన్నమాట. అప్పుడు నీకు కూడా పాజిటివ్ నేచర్ అనేది, పాజిటివ్ వేవ్స్ అనేవి నీలో కూడా ఏర్పడతాయి. ఎందుకంటే ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళవుతారు అనేది అనేటువంటి నానుడి అక్షరాల నిజమండి. తర్వాత మనము మంచి బుక్స్ చదవాలి. ఈ బుక్స్ మనకి ఎంతో ఉపయోగపడతాయి. ఈ బుక్సే మనకి మంచి ఫ్రెండ్స్ అండి. ఈ చదివేటటువంటి బుక్స్ మంచి మంచి మెసేజెస్ మనకి వచ్చే విధంగా బుక్స్ కనుక చదివినట్టయితే ఈ బుక్స్ యొక్క ప్రభావం కూడా మన మీద పడుతుందన్నమాట. మీరు మీకు నచ్చే విధంగా మీరు ఉండాలి. మీ ప్రతి ఆలోచన కూడా మిమ్మల్ని మీరు శభాష్ అనిపించుకునేలాగా ఉండాలి. ఎవరి కోసమనో, ఎవరో ఏదో అన్నారని, ఎవరో ఏదో మెచ్చుకుంటారని, ఎవరో మెచ్చుకోరని ఈ విధంగా ఆలోచిస్తూ మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకండి. ఎందుకంటే మీకు మీరే గొప్ప. మిమ్మల్ని మీరు తక్కువ చేసుకొని ఎదుటి వాళ్ళని అనుకరించాలని, అనుసరించాలని ప్రయత్నించారా, ఇంకా మీకు మీరు ఉండరండి. So be careful and be energetic and be happy. Thank you.